మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వన్ సెవెంటీ నుంచి ఉంటాయి అని చెప్పనేసి శారీస్ ఉంటాయి.
వన్ సెవెంటీ నుంచే శారీస్ ఉంటాయి. హాయ్ అండి. సో ఈ రోజు అయితే సో ఒక అతి పెద్ద హోల్సేల్ షాప్ మీ అందరికి ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. మన ఛానల్లో కూడా ఆల్రెడీ మనం షేర్ చేస్తున్నాము. సో మన విజయవాడ వన్ టౌన్ లో ఉన్న Prakash Enterprises నుంచి శారీస్ కలెక్షన్ అయితే సో వైడ్ రేంజ్ లో చూపిస్తున్నానండి. మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, రీసెలర్స్ ఉన్నా, షాప్స్ వాళ్ళు ఉన్నా కూడా బల్క్ లో సేల్ చేసుకోవడానికి చక్కగా తీసుకోవచ్చండి. సో వీళ్ళదైతే కంప్లీట్ గా హోల్సేల్ షాప్ కాబట్టి మనకి శారీస్, మనకి silk saris, georgette saris, fancy saris, work saris, designer saris, catalogue saris, పట్టు శారీస్ కలెక్షన్స్ వరకు కూడా అన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయండి. మంచి మార్జిన్ తో మీరు సేల్ చేసుకోవచ్చండి. వన్స్ ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. సో అన్ని కలెక్షన్స్ కూడా లేటెస్ట్ గా ఉంటాయి. ఇప్పుడు నేను వేర్ చేసిన పట్టు శారీ కలెక్షన్ చూస్తున్నారు కదా. సో ఇలాంటి traditional combination saris, high fancy saris కానివ్వండి, సో చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్స్, అలాగే డిజైనరీ కలెక్షన్స్, లెహెంగా సెట్స్ కావాలన్నా మనకి Prakash Enterprises లో అవైలబుల్ అయితే ఉంటాయి. స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా మన వీడియోలో ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. సో మీరు చక్కగా సేల్ చేసుకొని మంచి మార్జిన్ తో ఎర్న్ చేసుకోవచ్చండి మనీ అయితే. సో విజిట్ చేసేసేయండి Prakash Enterprises కి. బాయ్ మరి.